Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏ డే ఇన్ లైఫ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. మార్నింగే కొంచెం లేట్గా లేచి వామ్ వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇది నా చిన్నప్పుడు పాలు తగ్గెళ్ళేసి ఇంకా పైకి వెళ్ళి చుండ్రు ఉందని బావకి ఏపాకు పేస్ట్ అయితే పెట్టేశాము. ఇంకా నెక్స్ట్ దోశలు టిఫిన్ చేసి కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఎక్కడ వర్క్ చేస్తున్నానో కొంచెం కామెంట్ చేయండి. మీకు హింట్ ఈ ల్యాప్టాప్లోనే ఉంటుందండి. మా ఐడి, మా కంపెనీ యొక్క ఐడి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ అయితే పడుకున్నారు. మా అమ్మ అయితే రైస్ కడిగి పెట్టారనమాట. ఇంక ఈరోజు అయితే ఏలూరు చేపల పులుసు అయితే చేస్తున్నాము. చేపల పులుసు అండ్ చేపల ఫ్రై న్యాచురల్ వ్లాగ్ అండి.
అమ్మా మణి ఏం చేస్తున్నావురా?
Don't miss the end. మా అమ్మ నా కాన్వర్జేషన్ చాలా బాగుంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఏం చేస్తున్నా? చేపల కూర వండుతున్నా. కింద కూర్చు.
ఏం చేపలురా?
ఒకసారి వినేసేయండి. వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి.
ఇదా నాకు తెలియదు. శీలావత బొచ్చా కడిగేసా, ఉప్పు పసుపు వేసేసి.
ఇది శీలావతి ముదురు చేప, పోరు చేపలాగా ఉంది.
బాగుంటుంది టేస్ట్. అందుకే పెద్ద దాకలో పెట్టేసా.
ఉమ్, గ్రేవీ కూడా
నాలుగు ముక్కలేమో ఫ్రైకి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, కొంచెం ఉప్పు.
ఉమ్, అందుకే మంచి కలర్ఫుల్గా ఉంది. ఉమ్, మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇది దగ్గరికి అయిపోయింది. కొంచెం కారం వేసి చింతపండు నానబెట్టేసా ముందే వేడి నీళ్ళు, కొంచెం త్వరగా నానొద్దని.
ఉమ్, చేపల పులుసు, వేడి వేడి చేపలు, ఏలూరు చేపల పులుసు రెడీ.
ఫ్రైకి ఏమో ముక్కలు పెట్టా, డీప్లో పెట్టా.
ఉమ్,
కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి పెట్టేసా. ఒక నిమ్మకాయ పిండి పెరిగేసి.
అదే కలర్ఫుల్గా కనపడుతుందిగా. చక్క మంచి కలర్ వచ్చింది.
చింతపండు పులుసు వేసుకుంటాంగా, కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
చూడు ఎంత కలర్గా ఉంది అసలు.
నాకన్నా నువ్వే బాగా వండుతావు, నీ దగ్గరేగా నేను నేర్చుకుందామా.
బాగుందిరా.
నీ దగ్గరికి ఆయిల్ తేలేదాకా ఉంచుకొని చేప ముక్కలు వేసేసుకోవాలి. అంతేనా?
ఇంతలో పెద్ద బాండి పెట్టేంటి?
అదే చేపలు ఎడల్పుగా ఉడుకుతాయి అని.
చేపల కూర దాకా ఇది.
చేపల కూర ఇలాంటి వాటిలో కథ కథమని ఉడుకుద్ది.
ముక్క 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 దాకా ఉడుకుద్ది ఇలాంటి బాండీలు.
ఇరుకుగా ఉంటుంది దాకలో, చేపల కూర దాకలు అంటారు ఇలాంటి ఎడల్పు.
చక్కగా మొక్క ఏ మొక్క ఆ మొక్క చెత్తకుండా ఉడుకుద్ది ఇలాగ.
మసాలా కూడా బాగా పట్టుద్ది.
చక్కగా ఎలడుపుగా వస్తాయి, మంచి కలర్ వేయాలి.
అదే ఇది మసాలా నూనె తేలిపోయాక ఇటు పక్క పైన ముక్కలు పెట్టేస్తే అవి మసాలా పీల్చుకుంటాయి ముక్కలు, చేప ముక్కలు.
ఉమ్,
పీల్చుకున్నాక ఏం చేయాలంటే చింతపండు కొంచెం వాటర్ పోసి తిప్పాలి. గరిటె పెట్టకూడదు ఇంకా ముక్కలు వేసినాకే, చితికిపోతాయి ముక్కలు వేసినాక గరిటె పెడితే.
ఉమ్,
అప్పుడు చింతపండు చక్కగా పిసికేసుకొని గుజ్జులాగా పోసుకొని దగ్గర కలాపిల్ల మరగబెట్టేసేసి కొత్తిమీర వేసేసి ఉప్పు చూసుకోవడమే.
ఉమ్,
ఇప్పుడు ఇది దగ్గరికి అయింది కదా, ఎడల్పు చేసి చేప ముక్కలు ఎడతాను చూడు. నడుము ముక్క,
ఉమ్. బాగుంది, మంచి కలర్గా ఉన్నాయి.
పొట్టకాడ ముక్క, మళ్ళీ నడుము ముక్క, మళ్ళీ పొట్టకాడ ముక్క, మళ్ళీ నడుము ముక్క, నడుము ముక్క.
ఆ, ఉమ్, ఉమ్.
తలకాయ ఈ సైడ్కి పెట్టేసుకుందాం కదా, తలకాయ పెద్దగా ఉంది అందుకే ఒక సైడ్కి పెట్టే తోక ఇది.
బాగుంది తలకాయ కూడా. ఉమ్,
మళ్ళీ అన్నీ పొట్టకాడ ముక్కలే, పెద్ద చేప ఇది.
ఆ,
అన్నీ నడుము ముక్కలు బాగా పెద్దగా కొట్టించుకొచ్చారు.
బాగుంది బాగుంది కలర్.
చేపల కూర, చేపల కూర అయిపోయింది. ఇప్పుడు మసాలా పడుతుంది కదా, కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే కలాపిల్ల కలాపిల్ల ఉడుకుద్ది. అప్పుడు చింతపండు పులుసు ఇట్లా తిప్పేసుకోవాలి. మనం తిప్పలేము, మా అమ్మ అయితే కథ కథ తిప్పేద్ది. తిప్పు,
తిప్పనా?
నాకు వత్తలేదు. పెద్ద చేప పెద్ద దాకా కదా అది.
తిప్పుకో.
మీకు ఒడుపు తెలుసుగా, ఎట్టకాలం నడు తిప్పేస్తారు. చూడండి ఎట్లా ఉడుకుతుందో కలాపిల్ల. ఇలా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఒక 2 minutes పెట్టుకుంటే అప్పుడు చింతపండు పులుసు పిసికేసుకుందాం.
మంచి కలర్ వచ్చింది. ఇందులో మంచి కలర్ కనబడుతుంది.
ఇంకా పొయ్యాలి చింతపండు పులుసు. ఇంకోసారి పోతే అది మునుగుద్ది, మొక్క మునిగేదాకా.
Your ready. Eluru చేపల పులుసు కూర రెడీ.
సరిపోద్దా వాటర్?
సరిపోద్ది.
అటు ఇటు తిప్పేనా కొంచెం?
ఇప్పుడు అటు ఇటు తిప్పు. నేను తిప్పనా లేతే?
తిప్పు, నాకు తోడు కామెరలు ఉందిగా, అది తిప్పు నొప్పి వస్తుందన్నమాట. ఇక అబ్బా కలర్ఫుల్గా ఉంది అసలు.
అలా తిప్పినప్పుడు ఈ తలకాయలు ఒక్కడే ఇలా అనుకుంటే అప్పుడు పులుసు వెళ్తుంది ఇలా.
కలర్ఫుల్ చిలక చేప కూర చిలక వెళ్ళినాయి.
ఇప్పుడు ఈ తలకాయ కూడా లోపల కూడా ఇలా పెట్టి
అవును, ఇందాక నేను అనలేకపోయా, నువ్వు బాగా అన్నావు.
ఎప్పుడు ఇలా తిప్పుకుంటే మొత్తం నాలుగు వైపులదంతా ఇలా వచ్చేస్తుంది.
చేపల కూర కావాలా? కూర రెడీ. లాస్ట్ ఇలా కొత్తిమీర, కొంచెం కరివేపాకు. అందరూ వేయరు, కాకపోతే నేను ఎందుకు ఒక స్పూన్ గరం మసాలా వేస్తా, ఏమో టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఒక స్పూనే వేస్తావు చికెన్ కూరలో, ఒక్క స్పూన్ జస్ట్. ఇది ఎందుకో టేస్ట్ని మార్చేస్తుంది చేపల కూర. అన్న మంచిగా స్పైసీగా పుల్ల పుల్లగా ఒక తిప్పు తిప్పేసేసి
మంచిగా ఉంది, బాగుంది.
చేపల కూర రెడీ. It's tasting time.
చూసారు కదా మా అమ్మ నేను ఎట్లా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నామో, ఎప్పుడు అట్లా ఫ్రెండ్లీగా మాట్లాడుకొని చేసుకుంటాం అనమాట వంట. మీకు కూడా చూపిద్దామని చెప్పి తీసేసాను. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నేను చెప్పినట్టు చేయండి, చేపల కూర చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఫ్రై కూడా చేసేస్తున్నాను, లంచ్ టైం అయిందని. ఇంక ఇక్కడ ముక్కలు రెండు రెండుగా ఫ్రై చేస్తున్నాను. బాగా అన్నం పెట్టేశాము, తినేస్తున్నారు. నేను వేడివేడిగా ఫ్రై చేసి ఎవరి వాళ్ళకి ఇస్తున్నాను అన్నమాట. ఫ్రై పీసెస్ వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇంక అందుకే లంచ్ చేస్తున్నాం కానీ అందరికీ ఏపేసి ఇస్తున్నాను అనమాట. చాలా బాగుంది.
కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, లెమన్, కొత్తిమీర, కరివేపాకు వేస్తాను అనమాట. ఇంకేం వేయను నేను. చాలా బాగుంటుంది క్రిస్పీగా అండ్ స్పైసీగా. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి ఫ్రై. ఇంకా మా అమ్మ ఆల్రెడీ లంచ్ చేసేసారు, ఇంకా అందుకే తీసుకొని ఇచ్చాను. ముక్క తింటుంది. ఎప్పుడు అన్నీ చేయమంటది, నువ్వు ఫ్రై బాగా చేస్తావమ్మా అది ఇదని. బాగా భోజనం చేస్తున్నారు అనమాట. మా మామ కూడా ఇచ్చేసాను. మా అమ్మమ్మ పడుకొని తినేస్తుంది అనమాట. నా స్టైల్లో ఒకసారి చెయ్యండి, ఏలూరు స్టైల్లో చేపల కూర పులుసు చాలా బాగుంటుంది. గోదావరిలో అండి తెలుసు కదా, తగ్గేదేలే. ఇంకా లంచ్ చేసేసి ఒక నాప్ వేసేసి ఈవినింగ్ అయితే పుష్ప 2 మూవీకి వెళ్ళాం. మీరు చూసే ఉంటారు షార్ట్లో. ఎవరైనా ట్రై చేయకపోతే ఈ ఫ్రై కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కన్ఫామ్గా లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. గోదావరిలో చేప మామూలుగా ఉండదు కానీ పెద్ద దాకలో వండేసామన్నమాట. ఇంక ఇదేనండి ఈ రోజు వీడియో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా జరిగింది ఏంటనేది. నచ్చితే లైక్ చేయండి. బాయ్.